నమస్కారం. మహబూబాబాద్ జిల్లా ప్రజానీకానికి ఈ నెల 30 తారీఖు జరగబోయేటటువంటి లోక్ అదాలత్కి విచ్చేసుకొని తమ తమ కేసులను రాజీపరుచుకొని తమ ప్రశాంతమైన జీవితాన్ని గడపాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఈ మహత్తరమైన సన్నివేశాన్ని మీరంతా కూడా ఒక సహృదయంతో ఆలోచించుకోవాల్సినటువంటి బాధ్యత కూడా ప్రతి పౌరుడి మీద ఉంది. సమాజంలో జరుగుతున్నటువంటి ఎన్నో కేసులు ఉన్నాయి, ఎన్నో రకరకాలుగా అఫెన్సులు జరుగుతున్నాయి. వీటినన్నింటినీ కూడా తెలుసో తెలియక జరుగుతున్నటువంటి కారణాలు ఏమైనప్పటికీ కూడా మీరు పునరాలోచించుకొని మంచి హృదయంతో ఒకళ్ళొకళ్ళు కలిసిమెలిసి ఉండటానికి ఈ యొక్క మంచి ఒక సందర్భాన్ని మీరంతా సద్వినియోగపరచుకొని మీరు ముందుకు సాగి ప్రశాంతమైన జీవితాన్ని గడపాలని, ఎక్కువ కేసులు మీరు సెటిల్మెంట్ చేసుకుంటారని ఆశిస్తూ మీరు 30 తారీఖున ఈ న్యాయస్థానంలో జరిగేటువంటి ఈ లోక్ అదాలత్ విజయవంతం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.